MR cable TV న్యూస్కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల సాదిక్ నగర్లో వాహనాలే టార్గెట్. సీసీ కెమెరాల దొంగతనం దృశ్యాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితులు. నంద్యాల కూరగాయల మార్కెట్ సమస్యలన్నీ పరిష్కరిస్తాం. మార్కెట్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాలలో విద్యుత్ స్తంభాల వద్ద అప్రమత్తంగా ఉండాలి. విద్యుత్ సమస్య వస్తే సమాచారం ఇవ్వండి. విద్యుత్ శాఖ అధికారి రామయ్య వెల్లడి. నంద్యాల జిల్లా కోర్టులో మెగా లోక్ అదాలత్ 29వ తేదీన నిర్వహిస్తున్నట్లు కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రావినూతల దుర్గా ప్రసాద్ వెల్లడి. నంద్యాల విద్యుత్ శాఖలో పనిచేస్తున్న లైన్మెన్ సిబ్బందికి ఎలక్ట్రానిక్ పరికరాలు సొంత నిధులతో కాంట్రాక్టర్ కాల్వశేఖర్ పంపిణీ. నంద్యాల రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నెరవాటి హాస్పిటల్ వైద్యుల సహకారంతో వృద్ధుడికి కమోడ్ వీల్ చైర్ విరాళం. నంద్యాల జిల్లాలో సంక్షేమ హాస్టళ్లు, రెసిడెన్షియల్ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందించండి. అన్ని వసతి గృహాల్లో మౌలిక వసతులు ఏర్పాటు చేయండి. జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు. నంద్యాల స్థానిక సాదిక్ నగర్ ఇంటి వద్ద పార్క్ చేసిన బైక్ను కొందరు కిలాడీలు ఎత్తుకెళ్లిన ఘటన నంద్యాల పట్టణంలోని స్థానిక నగర్లో సంచలనంగా మారింది. సీసీ కెమెరాకు దొంగతనం దృశ్యాలు చిక్కడంతో రంగంలోకి దిగారు పోలీసులు. బైక్పై ఇద్దరు యువకులు వచ్చారు. అందులో వెనుక కూర్చున్న ఒక యువకుడు బైక్ నుండి కిందికి దిగి పార్కింగ్ చేసిన వాహనాల దగ్గరకు వెళ్లాడు. బయట ఎవరైనా వస్తారేమో గమనిస్తూ మరో యువకుడితో కలిసి బైకుల్లో దర్జాగా వెళ్లిపోయిన సీసీ వీడియో కెమెరాలో రికార్డు కావడం జరిగింది. పార్క్ చేసిన వాహనాల్ని టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్నారు. బైక్లే లక్ష్యంగా దోపిడీ చేసేందుకు పక్కా ప్లాన్ వేసి వాహనాల్ని మాయం చేస్తున్నారు. దీంతో వాహన యజమానులు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయిస్తున్నారు. వాహనాలు పార్కింగ్ ఉండే వాటిని టార్గెట్ చేసి వారిని తీసుకుని వెళ్లేందుకు ముందుగా ప్లాన్ వేసుకుంటారు కిలాడీలు. ఆ తర్వాత అర్ధరాత్రి పగలు అని తేడా లేకుండా పార్కింగ్ చేసిన ప్రదేశాలు ఎవరు లేని సమయంలో దర్జాగా వచ్చి వాహనాలను ఈజీగా దోచేస్తున్నారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ ఇంటి దగ్గర మోటార్ సైకిల్ పార్కింగ్ చేయాలంటే భయమవుతుందని, ఇప్పటికైనా పోలీసు అధికారులు నిఘా పెంచి కిలాడి దొంగల్ని పట్టుకోవాలని కోరారు.
మాది షాదిక్ నగర్ 29వ వార్డు. మా బైక్ ఫ్యాషన్ ప్రో యథావిధిగా రోజు నైట్ ఇంటి ముందరనే పెట్టి సైడ్ లాక్ చేశాము. కానీ మార్నింగ్ లేచి చూసేసరికి మా వెహికల్ ఎవరో దొంగలించారు. మేము ప్రస్తుతం 3 టౌన్ స్టేషన్లో కానీ పోయి కంప్లైంట్ చేశాము. వాళ్ళు కూడా చూస్తాంలే అన్నారు. కానీ దయచేసి మాకు మా బండి మాకు వచ్చేటట్టు మీరు సహకరించవలసిందిగా పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ఎంతో మేము కష్టపడి బైకు ఏదో చేసుకున్నాము. దాన్ని మేము ఇంటి ముందర పెట్టుకున్నా కానీ ఇలా దొంగతనాలు జరుగుతుంటే మేము ఇళ్ళలో ప్రశాంతంగా పనుకోవడానికి కానీ భయం వేస్తుంది. 3 టౌన్ కి సంబంధించిన పోలీసు అధికారులు ఎవరైనా కానీ మా యొక్క వార్డుకు పోలీసు వారు కొంచెం నిఘా పెట్టవలసిందిగా కూడా కోరుతున్నాము. దయచేసి మా వాహనం మాకు వచ్చేటట్టు చేయండి. అలాగే మేము మున్సిపాలిటీ కాడికి కానీ వచ్చి సీసీటీవీ ఫుటేజ్ కూడా చెక్ చేశాము. సరైన ఆధారాలు మాకు దొరకలేదు. అయినా కానీ పోలీస్ అధికారులు మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. మా వీధిలో దొంగతనాలు ఎక్కువైనాయి సార్. దయచేసి పోలీస్ అధికారులు మాత్రము 29వ వార్డు షాదిక్ నగర్ లో కొంచెం పోలీస్ నిఘా ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాము.
నా పేరు అజీజ్, మాది షాదిక్ నగర్. మేము యథావిధిగా ఇంటికాడ బైక్ నైట్ పార్క్ చేసుకున్నాం. బండి పార్క్ చేసిన గుర్తు తెలియని వ్యక్తులు వాహనం తీసుకువెళ్ళినారు ఎవరు. ఆ సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది. అది కొంచెం 3 టౌన్లో కేసు కూడా పెట్టినాము. అది పోలీస్ అధికారులు కొంచెం మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇవాళ మార్నింగే వచ్చేసి.
నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద గల కూరగాయల మార్కెట్ని నంద్యాల జిల్లా joint collector Rahul Kumar Reddy, Nandyal municipal commissioner సమక్షంలో ఎన్ఎండి ఫిరోజ్ పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు మాట్లాడుతూ కూరగాయల మార్కెట్ మొత్తం పరిశీలించారు. కూరగాయల మరియు నిత్యావసర సరుకులు వ్యాపారస్తులు తమ సమస్యలైన రోడ్లు, వీధి దీపాలు, ట్రాఫిక్, పార్కింగ్, మురుగునీరు కాల్వల నిర్వహణ లేకపోవడం తదితర వాటిని ఎన్ఎండి ఫిరోజ్ దృష్టికి తీసుకురావడంతో అక్కడికక్కడే ఈ సమస్యల పరిష్కారం కోసం జాయింట్ కలెక్టర్ మరియు మున్సిపల్ కమిషనర్తో చర్చించడం జరిగింది. ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ కూరగాయల మార్కెట్ అభివృద్ధి చేస్తామని ఇటీవల జరిగిన ఎన్నికల ప్రచారంలో హామీనివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు జేసీ కమిషనర్ గారితో కలిసి పర్యటించి వివిధ సమస్యలు తెలుసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కూరగాయల మార్కెట్ వ్యాపారస్తులు, నిత్యావసర సరుకుల వ్యాపారస్తులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేము అనుకోలేదు ఈరోజు మార్కెట్కి వస్తామనుకున్నాము. అప్పుడే జాయింట్ కలెక్టర్ గారు, కమిషనర్ గారు కూడా వచ్చారు. ఎందుకంటే మాకు ఇంకా మంచిగా అయింది. ఎందుకంటే వాళ్ళు చూశారు మార్కెట్ పరిస్థితి. ఎందుకంటే మీరు చూస్తున్నారు గత ప్రభుత్వంలో ఎట్లా మొత్తం ఇష్టం వచ్చినట్టు చేశారు, ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యం చేసుకున్నారు వాళ్ళంతా. కానీ మన ప్రభుత్వంలో అట్లా జరగదు, అందరికీ న్యాయం జరుగుతుంది. అందరి కోసం పనిచేసే ప్రభుత్వమే తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్ఎండి ఫరూక్ గారు. ఏంది ఇక్కడ ఒక్కడికి ఏమంటే మాకి చేసిన వాళ్ళకి ఏదో మనం ఇది చేయదు, అందరి ఒకటే, అందరూ సమానంగా చూస్తాం మేమంతా ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ చాలా శానిటరీ ఇక్కడ సమస్య బాగుంది. దాని తర్వాత అందరూ అంటే మార్కెట్ మొత్తం మీద వచ్చేసి మొత్తం ఆక్యుపై చేసుకున్నారు. దానికోసం జాయింట్ కలెక్టర్ గారు, కమిషనర్ గారు కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేశాము, ఇట్లా ఉంటే కాదు, ఎందుకంటే ఇక్కడ పార్కింగ్ సమస్య చాలా ఇబ్బంది ఉంది, ఇంకొకటి ఏమంటే డ్రైనేజ్ సమస్య చాలా ఎక్కువ ఉంది, దాని మీద దృష్టి పెట్టాలి. ఇంకొకటి దాని తర్వాత ఇక్కడ చాలామంది ఏమంటే అసలు రెంట్లు చాలా ఎన్నో సంవత్సరాల నుంచి రెంట్లు కట్టడం లేదు, దాని మీద కూడా దృష్టి పెట్టి ప్రతి ఒక్కరిని ఎవరు దానికి ఎవరు అంటే ఒక షాప్కి ఎట్లా చేశారో అది తెలియదు నాకు, కమిషనర్ గారు మాట్లాడతారన్నారు, మళ్ళీ దాని తర్వాత ఒక రివ్యూ మీటింగ్ పెడతారన్నారు. దానికోసం దాని తర్వాత అందరూ కూర్చొని మార్కెట్ వాళ్ళు కానీ, మన పెద్దలు ఫారూక్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, మన జాయింట్ కలెక్టర్ కానీ అందరు కూర్చొని ఒక రివ్యూ మీటింగ్ చేసి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగినట్టు ప్రతి ఒక్కరు, ఎందుకంటే మీరు చూస్తున్నారు రోడ్ మీద వచ్చేసారు, ఒక్క కార్ అని కాదు ఒక బైక్ తిరగాలంటే కూడా ఇక్కడ చాలా పెద్ద సమస్య అయింది. దానికోసం ఖచ్చితంగా మేము ఈ సమస్య తీరుస్తాము. ఇంకా నంద్యాలలో ప్రతిరోజు మనం ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఈ ప్రతి సమస్య మేము ప్రతిరోజు పోయి తిరిగి కంపల్సరీ మేము ఎలక్షన్లో తిరిగినాం. దానికోసం ప్రజలు మాకు గెలిపించారు. ఈ ప్రజల ఆశయం కోసము, తెలుగుదేశం పార్టీ కోసం మేము కష్టపడి ఎట్లా మేము ఎలక్షన్ అప్పుడు వచ్చినామో, మీ దగ్గర ఓట్లు కోసం ఎట్లా అడిగినామో ఖచ్చితంగా అదే మాట హామీ ఇచ్చి ఖచ్చితంగా మళ్ళీ ప్రజల్లో ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నంద్యాల పట్టణంలో ప్రజలు విద్యుత్ స్తంభాల వద్ద అప్రమత్తంగా ఉండాలని, విద్యుత్ సమస్య వస్తే వెంటనే సమాచారం అందించాలని తెలిపారు విద్యాశాఖ అధికారి రామయ్య. ఈ సందర్భంగా విద్యుత్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ రాబో వర్షాకాలంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, విద్యుత్ స్తంభాల వద్దకు చిన్న పిల్లల్ని పంపించవద్దని, అదేవిధంగా స్తంభాలకు బరుగొడ్లు, ఎద్దుల్ని కట్టివేయవద్దని, విద్యుత్ తీగలు వేలాడుతున్న విద్యుత్ సమస్య ఉన్న వెంటనే విద్యుత్ కార్యాలయానికి సమాచారం అందించాలని, అదేవిధంగా ఇదే శాఖలో కాంట్రాక్ట్ విధులు కాల్వశేఖర్ లైన్మెన్లకు ఎలక్ట్రానిక్ పరికరాలు పంపిణీ చేయడం చాలా అభినందనీయమని, లైన్మెన్లకు ఇటువంటి పరికరాలు ఉపయోగపడతాయని ఈ సందర్భంగా కాల్వశేఖర్ ఇవ్వడం అభినందనీయమని వారు తెలియజేశారు.
ఫ్రెండ్స్ ఎట్లా చేస్తారు నన్ను కోరుకుంటున్నాను. Thank you.
సూపర్గా చెప్పిన నేను
Important point.
పోల్స్ దాక్కొని
మార్పుడు ఏమన్నా?
ఇప్పుడేం కాలే, అవి ఎప్పటి నుంచో.
నంద్యాల పట్టణ పరిసర విద్యుత్ వినియోగదారులకు తెలియజేయనిది ఏమనగా, వర్షాకాలం మొదలైనది కావున ఎక్కడైనా విద్యుత్ స్తంభాలను తాకడము మరియు వైర్లు ఎక్కడైనా కింద ఉన్నప్పుడు దాని దగ్గరికి పోకుండా పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి. మరియు ఎలాంటి విద్యుత్కు సంబంధించిన సమస్య ఉన్న ఎడల మీరు ఇమీడియట్గా ఎలక్ట్రికల్ ఆఫీస్కు సంబంధించిన ఎలక్ట్రికల్ ఆఫీస్కు దాని యొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని కోరుతున్నాను. ముఖ్యంగా స్కూళ్ళ దగ్గర కానీ, రద్దీ ప్రాంతాలలో కానీ ఎక్కడైనా గాలికి వానకు వైర్లు కింద పడినప్పుడు దాని దగ్గరికి పోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను. ఇంకా ఎలక్ట్రికల్ సమస్యలు ఎలాంటివి ఉన్నా సంబంధించిన విద్యుత్ శాఖకు సంబంధించిన ఆఫీసర్కు కానీ లైన్మెన్ అంటే దాని ఊరికే కంటిన్యూ చేయమంటారా?
కాంటాక్ట్ చేసినారు.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, ఈరోజు నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున నంద్యాలలో ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్గా పనిచేస్తున్న కాల్వ విజయశేఖర్, జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి అయినటువంటి విజయశేఖర్ గారు ఈరోజు నంద్యాల టౌన్లో పనిచేస్తున్న లైన్మెన్లకు, నంద్యాల మండలంలో పనిచేస్తున్న లైన్మెన్లకు దానికి సంబంధించిన టూల్ కిట్లు, అంటే సేఫ్టీగా ఎలక్ట్రికల్ వర్క్ పనిచేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా సేఫ్టీ కిట్స్ అరేంజ్ చేయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘానికి మరియు ఈ యొక్క ఖర్చు మొత్తం భరాయించినటువంటి కాల్వ విజయశేఖర్ గారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నంద్యాల జిల్లా కోర్టులో మెగా లోక్ అదాలత్ ఉంది. 29వ తేదీన నిర్వహిస్తున్నట్లు తెలిపిన కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రావినూతల దుర్గా ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా కోర్టు ఆవరణంలో ఉన్న బార్ అసోసియేషన్ న్యాయవాదులు అధ్యక్షుడు రావినూతల దుర్గా ప్రసాద్ మాట్లాడారు. ఈ నెల 29వ తేదీన మెగా లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందని, కేసులు వెంటనే పరిష్కార మార్గం చేసుకోవాలని నంద్యాల న్యాయవాదులు అందరూ హాజరై మీ కేసులు రాజీ అయ్యంటే రాజీ చేసి సక్సెస్ చేయవలసిందిగా, అదేవిధంగా రాజీ మార్గం రాజమార్గం అని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 29 అనగా శనివారం నేషనల్ మెగా లోక్ అదాలత్ జరుగుతున్నది. అందరూ కూడా ఆ నేషనల్ మెగా లోక్ పార్టిసిపేట్ చేసి కక్షిదారులందరూ కూడా వాళ్ళ కేసులను రాజీ ద్వారా మా రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకొని నేషనల్ లోక్ అదాలత్తో త్వరితగతిన కేసులు పరిష్కరించాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
ప్రజలకు తెలియజేయడం ఏమనగా, సుప్రీంకోర్టు వారి ఆదేశాల మేరకు ఈ నెల 29వ తేదీన మెగా లోక్ అదాలత్ నిర్వహిస్తున్నారు. ఇది దేశవ్యాప్తంగా ఆ రోజు నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమంటే, ఎవరైతే కోర్టులలో కేసులు ఉంటాయో, ఎవరికైతే పెండింగ్ లిటిగేషన్స్ ఉంటాయో వాళ్ళందరూ కూడాను ఈ యొక్క మెగా లోక్ అదాలత్ ద్వారా అంటే రాజీ పరిష్కారము చేసుకుని కేసులను సత్వరితంగా తెంచుకునేలాగున అవకాశాన్ని సుప్రీంకోర్టు వారు కల్పించినారు. ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ కూడాను ఎవరికైతే కేసులు ఉన్నాయో, చిన్న చిన్న డిస్ప్యూట్స్తో, ఒక చిన్న కారణాలతో మనస్పర్ధలతోటి కేసులు వేసుకొని ఉంటారు. అటువంటి వాళ్ళైతేనేమి, మనీ కేసులు అయితేనేమి, బ్యాంక్ కేసులు అయితేనేమి, తర్వాత భార్యాభర్తల కేసులు అయితేనేమి, యాక్సిడెంట్ కేసులు అయితేనేమి, తర్వాత ఈ యొక్క పార్టిషన్ భాగ పరిష్కారాల్లో తగాదాలు, ఇవన్నీ కూడాను మీరు పరిష్కరించుకునే దానికోసము ఈ యొక్క మెగా లోక్ అదాలత్ను సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల ప్రకారము ఏర్పాటు చేయడం జరిగింది ఈ నెల 29వ తేదీన. దానివల్ల ఏమంటే, ఆ యొక్క మెగా లోక్ అదాలత్ను రాజీ చేసుకున్న తర్వాత అప్పీల్ అనేది ఉండదు. ఇక అప్పీల్ ఉండదు. భవిష్యత్తులో మీ యొక్క కుటుంబాలు కలిసిమెలిసి హాయిగా అన్యోన్యంగా ఆయురారోగ్యైశ్వర్యాలతో హాయిగా ఉంటారు. కాబట్టి ఇటువంటి సువర్ణ అవకాశము మీకు సుప్రీంకోర్టు వారు కలుగజేస్తున్నారు. మా జిల్లా జడ్జి గారి ఆదేశాల మేరకైతేనేమి, మా నంద్యాల జిల్లా జడ్జి గారి యొక్క ఆదేశాల మేరకైతేనేమి, మేము మీకు అందరికీ తెలియజేసేది ఏమంటే, దయచేసి 29వ తేదీన మీరు అందరూ మీ కేసులు రాజీ చేసుకునే దానికి ముందే ఒక రోజు ముందే వచ్చి మీ క్రిమినల్ కేసులు ఉన్నాయంటే పోలీస్ స్టేషన్ల దగ్గరికి వెళ్ళి ఆ ఎస్ఐలకు చెప్పుకున్నారంటే వాళ్ళంతా కూడాను మీ యొక్క లిస్టులని తీసి ఆ యొక్క మెగా లోకాలతో రోజు పెడతారు. అదే సివిల్ కేసు ఏమైనా ఉంటే మీ వకీళ్ళ ద్వారా మీరు సహకరించి వకీళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ మా కేసులు మేము రాజీ చేసుకుంటాం, మేము పంచాయతీ తెంచేసుకుంటాం, ఎందుకు అనవసరం అని అనుకుంటే వాళ్ళు కూడా మా అడ్వకేట్స్ కూడా సంపూర్ణ సహకారాలు మీకు అందజేస్తారు. కాబట్టి మీరందరూ కూడాను ఈ కేసుల నుంచి పరిష్కారం పొంది హాయిగా ప్రశాంతంగా జీవించాలనే కోరికతోటి ఈ యొక్క మెగా లోకాయుక్తను నిర్వహిస్తున్నాం. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై హింద్.
నంద్యాల విద్యుత్ శాఖలో పనిచేస్తున్న లైన్మెన్ సిబ్బందికి ఎలక్ట్రానిక్ పరికరాలు సొంత నిధులతో కాంట్రాక్టర్ కాల్వ శేఖర్ పంపిణీ చేయడం జరిగింది. విద్యుత్ సందర్భంగా విద్యుత్ శాఖ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి లైన్మెన్ సిబ్బందికి కాంట్రాక్టర్ కాల్వ శేఖర్ 100 మందికి ఆర్యవైశ్య సంఘం ద్వారా లైన్మెన్లకు ఎలక్ట్రానిక్ పరికరాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ ఏడీ సతీష్ కుమార్ మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘం ద్వారా కాంట్రాక్టర్ కాల్వ శేఖర్ విద్యుత్ శాఖ లైన్మెన్లకు ఎలక్ట్రానిక్ పరికరాలు పంపిణీ చేయడం చాలా అభినందనీయమని, ఈ పరికరాలు లైన్మెన్లకు చాలా ఆర్యవైశ్య సంఘం నాయకులను అభినందించారు. అదేవిధంగా కాంట్రాక్టర్ కాల్వ శేఖర్ మాట్లాడుతూ లైన్మెన్లు ఎండ వాన లెక్క చేయకుండా కష్టపడుతూ ఉంటారని, వారి కోసం ఎలక్ట్రానిక్ పరికరాలు ఉపయోగపడతాయని 100 మంది లైన్మెన్లకు పంపిణీ చేయడం జరిగిందని, రాబోయే రోజు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తారని తెలిపారు.
కరెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న పనిచేసేటువంటి జేఎల్ఎంలకు, లైన్మెన్లకు టూల్ కిట్లు ఇచ్చారు. టూల్ కిట్లు అంటే వాళ్ళు రెగ్యులర్గా ఫీల్డ్లో ఏదైతే అవసరమో, మెయిన్ ముఖ్యంగా cutting blade, screw driver, tester, ఒక క్యాప్ ఇచ్చారు. అది మా స్టాఫ్కి ఎంతో ఉపయోగకరమైనది. ఈ అవకాశం ఇచ్చిన, అదే ఈ సాయం చేసినటువంటి ఆర్యవైశ్య సంఘానికి ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
ఈరోజు నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున D1, D2, D3 rurals వారికి మా చేతనైనంత సహాయము చేయగలిగినాము. Cutting blade, screw driver, tester plus ఎండకు ఇబ్బంది లేకుండా హ్యాట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది గతంలో పోయిన మంత్లోనే ఇవ్వాలంది, ఎలక్షన్ కారణంగా దీన్ని పోస్ట్ పోన్ చేసి ఈరోజు ఇచ్చాము. ఏదైతే వాళ్ళకి అవసరమో ఉడతాభక్తిగా నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని ఏఈలకు, ఏడీ గారికి, వచ్చిన స్టాఫ్కు అందరికీ నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నందు గల లైన్మెన్స్కు నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున కాల్వ విజయశేఖర్ వారి సహకారంతో ఏడీలు అందరి ఆధ్వర్యంలో లైన్మెన్లకు వారికి కావాల్సిన screw driver, cutting blade, tester అవి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున ఇక్కడ ఉన్న లైన్మెన్లకు నేను ఉచితంగా వారికి మెడికల్ క్యాంప్ నిర్వహిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, అంటే ఇంతకుముందు 1 or 2 years back నుంచి లైన్మెన్లకు ఏదైనా చేయాలనే ఉద్దేశం ఉన్నది. ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాను. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ నా నమస్కారం.
నంద్యాల పట్టణంలోని స్థానిక గిరినా సెంటర్కు చెందిన లక్ష్మీనారాయణ అనే వృద్ధుడు చాలా కాలం క్రితం రోడ్డు ప్రమాదానికి గురై వివిధ ఆపరేషన్లు చేయించుకుని నడవడానికి కనీస అవసరాలకు కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాడు. విషయం రెడ్ క్రాస్ దృష్టికి రాగా గాంధీ చౌక్లోని నెరవాటి హాస్పిటల్స్ వైద్యుల్ని సంప్రదించగా దాదాపు 10 నుండి 12 వేల రూపాయల విలువైన కమోడ్ వీల్ చైర్ని వారు విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా నిరవాటి హాస్పిటల్స్ కు చెందిన ప్రముఖ సీనియర్ చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ వినోద్ కుమార్ గారికి, అలానే ప్రముఖ ప్రసూతి స్త్రీ వ్యాధి నిపుణురాలు డాక్టర్ అరుణ కుమారి గారికి రెడ్ క్రాస్ మరియు లక్ష్మీనారాయణ కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు.
నంద్యాల గిరినాథ్ సెంటర్కు చెందిన లక్ష్మీనారాయణ అనే ముసలాయన, పెద్ద ఆయన చాలా వరకు నడవడానికి ఆరోగ్య పరిస్థితి బాగాలేక నడవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఆయనకు కమ్మోడు వీల్ చైర్ కావాలని చెప్పేసి మేము రెడ్ క్రాస్ సొసైటీ తరఫున రిక్వెస్ట్ చేయగా నెరవాటి హాస్పిటల్కి చెందిన డాక్టర్ వినోద్ కుమార్ గారు, డాక్టర్ అరుణా మేడం గారు దాదాపు 10-12 వేల రూపాయలు విలువైన కమ్మోడు వీల్ చైర్ను ఈరోజు ఈయనకు విరాళంగా అందజేసినందుకు రెడ్ క్రాస్ సొసైటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పేషెంట్కి లాస్ట్ నెల, ఈ నెల ఉచితంగా మందులు సెవెన్ హిల్స్ హాస్పిటల్ తరపు నుంచి పేషెంట్కి ప్రొవైడ్ చేసి జరిగింది. దాంతోపాటు 1 మంత్ ఫిజియోథెరపీ కూడా ఫ్రీగా హాస్పిటల్ తరపున ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
హాస్పిటల్ తరపున ఇన్ఫర్టిలిటీ గురించి ఎన్నో ఫ్రీ క్యాంప్స్ అవి కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో ఇప్పుడు కూడా ఒక వరల్డ్ ఐవీఎఫ్ డే సందర్భంగా 50% reduction in price IUI, IVF, ఇక్సీలో చేస్తున్నాము. సో మన ఈ పేషెంట్ గురించి మన ఇండియన్ రెడ్ క్రాస్ తరపున దస్తగిరి గారు నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది. సో మేము ఎంతో సంతోషంగా ఈ వీల్ చైర్ని మా హాస్పిటల్ తరఫున ఇవ్వడానికి డిసైడ్ అయ్యి ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. సో మమ్మల్ని కూడా వాళ్ళ సేవా భాగంలో కలిపినందుకు we are very thankful to Indian Red Cross. Thank you.
Nandyal దోమల ద్వారా వచ్చే మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా తదితర వ్యాధుల నియంత్రణపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు వైద్యాధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాల్లో భాగంగా కీటక జనక వ్యాధులైన మలేరియా, డెంగ్యూ కేసులపై నియంత్రణపై జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డితో కలిసి సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు మాట్లాడుతూ కీటక జనిత వ్యాధుల నియంత్రణపై అన్ని శాఖలు సమన్వయం చేసుకుని ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. కాలువల్లో నీరు నిల్వ ఉండకుండా శుభ్రపరిచి దోమల లార్వా నాశన మందుల్ని పిచికారీ చేయాలన్నారు. నీరు నిల్వ ఉన్న ప్రదేశాల్ని గుర్తించి మట్టితో కప్పాలన్నారు. ఫ్రైడే డ్రై డే యాక్టివిటీని వెక్టర్ కంట్రోల్ హైజీన్ యాప్లో గుర్తించిన దోమ బ్లీడింగ్ ప్లేసెస్ తొలగించడంలో మున్సిపల్ కమిషనర్లు, పంచాయతీ అధికారులు, వైద్య శాఖతో సమన్వయం చేసుకుని వ్యాధి నియంత్రణకు చర్యలు తీసుకోవాలన్నారు. నంద్యాల జిల్లాలోని అన్ని సంక్షేమ హాస్టళ్లు, గురుకుల పాఠశాలలోని విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంతో పాటుగా అత్యవసర మౌలిక సదుపాయాల్లో ఎలాంటి లోపాలు లేకుండా చూడాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు సంక్షేమ హాస్టల్ వెల్ఫేర్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని సెంటనరీ హాల్లో సంక్షేమ హాస్టళ్ల పనితీరు, విద్యార్థుల అడ్మిషన్, మౌలిక వసతులపై జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డితో కలిసి కలెక్టర్ సుదీర్ఘ సమీక్ష నిర్వహించారు. డిఆర్ఓ ఏ పద్మజ, అన్ని సంక్షేమ హాస్టళ్ల ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు మాట్లాడారు. సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలలో ఖాళీగా ఉన్న సీట్లని భర్తీ చేసుకుని విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి ఉత్తీర్ణత శాతాన్ని పెంచాలని హాస్టల్ వెల్ఫేర్ అధికారులను ఆదేశించారు. విద్యార్థులకు టాయిలెట్లు, బాత్రూంలు, త్రాగునీటి సౌకర్యం తదితర వసతుల కల్పనలో అసౌకర్యం కల్పించకుండా అవకాశం ఉన్నంత వరకు ఏర్పాట్లు చేయాలని సూచించారు. నంద్యాల గిద్దలూరు ఘాట్ రోడ్లో పచరలో దారుణం. చిరుత దాడిలో మాజీ సర్పంచ్ షేక్ మొహరునిసా హతం. కట్టెల కోసం అడవిలోని వంక వద్దకు వెళ్లి కట్టెల కోసం వెళ్లిన షేక్ మొహరునిసాపై దాడికి చేసి చంపి తలను తినేసిన చిరుత. షేక్ మెహరునిసా కేకలు విని వంక వద్దకు వెళ్లిన స్థానికులు వెళ్లేసరికి కనిపించిన షేక్ మెహరునిసా మొండం. ఇటీవల సంచరిస్తున్న చిరుత 4 రోజుల క్రితం కూలి షేక్ బీబీపై దాడి చేసి గాయపరిచిన చిరుతను పట్టుకోవడానికి 10 కెమెరాలు, 2 బోన్లు ఏర్పాటు చేసిన అటవీ అధికారులు. పచర్లకు బయలుదేరిన అటవీ అధికారులు. నంద్యాల సాదిక్ నగర్లో వాహనాలే టార్గెట్. సీసీ కెమెరాల దొంగతనం దృశ్యాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితులు. నంద్యాల కూరగాయల మార్కెట్ సమస్యలన్నీ పరిష్కరిస్తాం, మార్కెట్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాలలో విద్యుత్ స్తంభాల వద్ద అప్రమత్తంగా ఉండాలి. విద్యుత్ సమస్య వస్తే సమాచారం ఇవ్వండి. విద్యుత్ శాఖ అధికారి రామయ్య వెల్లడి. నంద్యాల జిల్లా కోర్టులో మెగా లోక్ అదాలత్ 29వ తేదీన నిర్వహిస్తున్నట్లు కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రావినూతల దుర్గా ప్రసాద్ వెల్లడి. నంద్యాల విద్యుత్ శాఖలో పనిచేస్తున్న లైన్మెన్ సిబ్బందికి ఎలక్ట్రానిక్ పరికరాలు సొంత నిధులతో కాంట్రాక్టర్ కాల్వశేఖర్ పంపిణీ.
నంద్యాల రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నెరవాటి హాస్పిటల్ వైద్యుల సహకారంతో వృద్ధుడికి కమోడ్ వీల్ చైర్ విరాళం. నంద్యాల జిల్లాలో సంక్షేమ హాస్టళ్లు, రెసిడెన్షియల్ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందించండి. అన్ని వసతి గృహాల్లో మౌలిక వసతులు ఏర్పాటు చేయండి. జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MR cable TV news.